ఉపాధిహామీ పథకం నుంచి గాంధీ పేరును తొలగించడం దారుణమని ఎంపీ గడ్డం వంశీకృష్ణ అన్నారు. దేశ చరిత్రలో ఈ రోజును చీకటి రోజుగా భావిస్తున్నట్లు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం గాంధీ చరిత్రను చెరిపివేసే ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. 1948లో గాడ్సే మహాత్మా గాంధీని శారీరకంగా హత్య చేశాడన్నారు. ఇవాళ మోదీ ప్రభుత్వం ఆయన ఆలోచనలతోనే పాటు ఆయన పేరునే చంపే ప్రయత్నం చేస్తుందని ఫైర్ అయ్యారు. కోట్లాది పేదలకు జీవనాధారంగా నిలిచిన ఉపాధి హామీ పథకం నుంచి గాంధీ పేరును తొలగించడం సరికాదన్నారు. కేంద్ర ప్రభుత్వం పేదల కోసం పనిచేయడం లేదని ఆరోపించారు. మోదీ సర్కార్ కేవలం అంబానీ, ఆదానీ లాంటి కార్పొరేట్ల ప్రయోజనాల కోసమే పనిచేస్తుందని ఎంపీ వంశీకృష్ణ వ్యాఖ్యానించారు.
మహాత్మా గాంధీ గారి పేరుని ఈరోజు పార్లమెంట్లో చంపేయడం జరిగింది. మీ అందరికి తెలుసు, 1948లో గాడ్సే ఎవరైతే ఆర్ఎస్ఎస్ మెంబర్ ఉండేనో వారు మహాత్మా గాంధీని క్రూరంగా చంపడం జరిగింది. మళ్ళీ ఈ రోజు 2025లో మహాత్మా గాంధీ గారిని మోడీ ప్రభుత్వము పార్లమెంట్లో చంపేయడం జరిగింది. మీరందరు చూస్తున్నారు, ఉపాధి హామీ అనే పథకము ఉద్యోగాలు లేని మహిళలకు, వాళ్ళ పిల్లలకు రోజు పనిచేసి వారకు దాదాపు 250 నుంచి 300 రూపాయలు సంపాదించే అవకాశం ఉండింది. కానీ ఈ రోజు మహాత్మా గాంధీ గారి పేరు మీద ఏదైతే ఈ ఉపాధి హామీ ఉండేనో దాన్ని కొట్టేయడం జరిగింది. ఇది ప్రజలు గమనించాలి. బీజేపీ పార్టీ ప్రవర్తిస్తున్న విధము సరికాదు. ఇది కేవలము ప్రాఫిట్ల కోసము, ప్రాఫిట్ల నడిపే అదానీ కంపెనీలు, అంబానీ కంపెనీల కోసం పనిచేస్తుంది ప్రభుత్వం, కానీ పేదవాడి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తలేదని చెప్పి ఇది ఒక పెద్ద రెడ్ అలర్ట్, అందరూ గమనించాలి. 2047 వికసిత్ భారత్, వికసిత్ భారత్ అది ఏదైతే చెప్తున్నాడో మోడీ గారు, యాక్చువల్లీ 2047 గాంధీ ముక్త్ భారత్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.